ఓటు హక్కు వజ్రాయుధం లాంటిది అని, పద్దెనిమిది ఏళ్ళు నిండిన యువతీ యువకులందరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలి అని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. స్థానిక ఆనం కళా కేంద్రంలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని జిల్లా collector P Prashanti, joint collector S చిన్నరాముడితో కలిసి ప్రారంభించారు. మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్, ఆర్డీఓ పి కృష్ణనాయక్, జిల్లా విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు, డిఆర్డిఎఫ్ ఎన్ ఎన్వివిఎస్ మూర్తి, డిపిఆర్ఓ I Kasaiah, Dilip Kumar, sports అధికారి డిఎంఎం శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
వాల్యూ మనకి ఎప్పుడు తెలుస్తుందంటే when we don't have. మన వాళ్ళని మనం కోల్పోయినా సరే ఆ మనిషి యొక్క వాల్యూ మనకి అప్పుడు తెలుస్తుంది. అలానే మనకి ఫ్రీడమ్ లేనప్పుడే ఫ్రీడమ్ వాల్యూ తెలుస్తుంది. But fortunately we all work after independence, కొందరు తప్ప. కాబట్టి మనకి lack of freedom or under the rule of somebody మనకి ఏమీ తెలియదు. ఆ డిఫికల్టీస్ ఏమి కూడా మనకి తెలియదు. హాస్టల్లో ఉన్న వాళ్ళకే ఇంట్లో ఉంటే ఎంత బాగుంటుందో తెలుస్తుంది, అవునా? హాస్టల్లో మీరు వెళ్ళలేదు అనుకోండి, మీకు అసలు మీ ఇంట్లో మీ పేరెంట్స్, మీ రిలేటివ్స్ చేస్తున్న ప్యాంపరింగ్ వాల్యూనే తెలియదు. కానీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఫ్రీడమ్ ఉండడానికి, ఫ్రీడమ్ లేకపోవడానికి డిఫరెన్స్ తెలుసుకోవాలి. అలానే మనకి ఈ ఫ్రీడమ్ రావడానికి మన పెద్దవాళ్ళు ఎంత కష్టపడ్డారో తెలుసుకోవాలి. అలానే ఈ ఫ్రీడమ్, అలానే ఈ ఫండమెంటల్ రైట్స్ నిలబెట్టుకుంటూ ఏదైతే ప్రజాస్వామ్యంగా మనల్ని మనం పరిపాలించుకోవాలి అని మనం ఒక కాన్స్టిట్యూషన్ మనం ఫామ్ చేసుకున్నామో దాని విలువ కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చుంటున్నారు అంటే because of constitution, మీరు జాబ్ చేసుకుంటున్నారంటే because of your constitution. అలానే మన డిఫరెంట్ కేటగిరీస్ వాళ్ళకి different differences in form of reservations ఇస్తున్నామంటే కాన్స్టిట్యూషన్. మనకి నచ్చినట్టుగా మాట్లాడి ఎదుటి వాళ్ళ మనోభావాల మీద కూడా ఆలోచించకుండా మనం ఫేస్బుక్ లో, ఇన్స్టాలో పోస్ట్ పెడుతున్నామంటే that is because of constitution. మీ అందరూ మీకు నచ్చింది చదువుకుంటున్నారు అంటే because of your constitution. So ఈ కాన్స్టిట్యూషన్ మనకి కొన్ని రైట్స్ ఇచ్చింది, అలానే కొన్ని రెస్పాన్సిబిలిటీ కూడా ఇచ్చింది. సో ఈ